ఒక్కమారు హరిని తలచి శరణన్నన చాలును. ఒక్కమారు హరిని తలచి శరణన్నన చాలును. చిక్కులు వేవేలున్న మటు మాయమౌను. చిక్కులు వేవేలున్న మటు మాయమౌను. గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద. ఒక్క మారు హరిని తలచి శరణన్నన చాలును. చిక్కులు వేవేలున్న మటు మాయమౌను. గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద. ఎంత టల్పుడైనా ఏ జ్ఞానము లేకున్నా చింతనమున శ్రీహరిని ఏనాడు కానకున్నా అంతులేని నిధి గల్గిన శ్రీనివాసమూర్తిని చింత నిలిచి శరణన్న చేకొను అజ్ఞానిని. ఎంత టల్పుడైనా ఏ జ్ఞానము లేకున్నా చింతనమున శ్రీహరిని ఏనాడు కానకున్నా అంతులేని నిధి గల్గిన శ్రీనివాసమూర్తిని చెంత నిలిచి శరణన్న చేకొను అజ్ఞానిని. మందబుద్ధులైన మతిహీనులైనా చదువులేని మూర్ఖులైన నిందలెన్ని చేసిన కందువగు వెంకటపతి కరుణ తెలుసుకొని చందనపు విభుని తలచి వేడుకున్న మేలు. మందబుద్ధులైన మతిహీనులైన చదువులేని మూర్ఖుడైన నిందలెన్ని చేసిన కందువగు వెంకటపతి కరుణ తెలుసుకొని చందనపు విభుని తలచి వేడుకున్న మేలు. ఎన్నడూ హరినెరగని హరిద్రోహులకైనా అనుమాత్రము కరుణలేని కటిక హృదయుడైనా అనంతనాగునిని ఆదరించిన విభుని అనుమాత్రము సేవించిన జన్మధన్యమౌను. ఎన్నడు హరి నెరుగని హరిద్రోహులకైనా అనుమాత్రము కరుణలేని కటిక హృదయుడైనా అనంతనాగుని ఆదరించిన విభుని అనుమాత్రము సేవించిన జన్మధన్యమౌను.
ఒక్క మారు హరిని తలచి శరణన్నన చాలును చిక్కులు వేవేలున్న మటు మాయమౌను. ఒక్క మారు హరిని తలచి శరణన్నన చాలును చిక్కులు వేవేలున్న మటు మాయమౌను. గోవింద గోవింద హరి గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద.